ఓం శ్రీ గురువే నమః. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వృషభ రాశి వారికి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అనే కామెంట్ చేయండి. వృషభ రాశి మిత్రులారా, మీ జీవితంలో కొన్ని రోజులు నిశ్శబ్దంగా గడుస్తాయి. మరి కొన్ని రోజులు ఒక్కసారిగా అన్నీ మారిపోతాయి. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలు వృషభ రాశి వారికి నిశ్శబ్దంగా వచ్చిన శుభ ఫలితాలు, మనసులో దాగి ఉన్న ఆలోచనలకు సమాధానాలు, దేవుడి నుంచి వచ్చిన సూచనలు అన్నీ ఒకేసారి కనిపించే రోజులుగా చెప్పాలి. ఈ మూడు రోజుల్లో మీరు అనుకోని మాట మీ జీవిత దిశనే మార్చే అవకాశం ఉంది. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే చివరిలో చెప్పే మాట మీకు చాలా అవసరం. వృషభ రాశి వారి స్వభావ విషయానికి వస్తే వృషభ రాశి వారు నమ్మకమైన మనసు కలిగి ఉంటారు. ఓపిక ఉన్న వ్యక్తిత్వం కలిగి ఉంటారు. మాట తక్కువ పని ఎక్కువ అనే భావన కలిగి ఉంటారు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గరు. కానీ ఇటీవలే కాలంలో ఎవరినో నమ్మి మోసపోయిన భావన కలుగుతుంది. శ్రమ చేస్తున్నా ఫలితము ఆలస్యం అవుతుంది. మనసులో చెప్పలేని భారం మీ లోపల నెమ్మదిగా పెరిగింది. దానికి కారణం ఒక్కటే, శని ప్రభావం. ఇప్పుడు దేవుడు మీ జీవితంలోని అడ్డంకులను ఒక్కొక్కటిగా తొలగిస్తున్నాడు. పద్దెనిమిదవ తేదీ మౌనంగా వచ్చే మార్పు మొదలవుతుంది. వృషభ రాశి వారికి పద్దెనిమిదవ తేదీ బయటికి పెద్దగా కనిపించని రోజు. కానీ మనసు లోపల ఒక నిర్ణయం పుడుతుంది. ఒక నిజము అర్థమవుతుంది. ఒక మనిషి అసలు స్వభావం బయటపడుతుంది. ఈరోజు పాత విషయం గుర్తుకు రావచ్చు. ఎవరో ఒకరి మాట మీ మనసును తాకవచ్చు. అకస్మాత్తుగా ప్రశాంతత కలుగుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దైవ సంకేతం. సూచన: ఈరోజు మీకు వచ్చిన ఆలోచనను నిర్లక్ష్యము చేయకండి. అది మీ భవిష్యత్తుకు బీజంగా చెప్పాలి. ఉద్యోగము, వ్యాపార విషయానికి వస్తే ఈరోజు పని విషయంలో ఒత్తిడి తగ్గుతుంది. మీపై ఉన్న తప్పుడు అభిప్రాయం తొలగే అవకాశం ఉంటుంది. పై అధికారుల నుంచి మౌనంగా సహాయం అందుతుంది. కొందరికి పనిలో మార్పు ఆలోచన వస్తుంది. కొత్త అవకాశం గురించి సమాచారం వస్తుంది. కానీ వెంటనే నిర్ణయం తీసుకోకండి. ఇది కేవలం సూచన మాత్రమే. కుటుంబ సంబంధాల విషయానికి వస్తే ఈరోజు వృషభ రాశి వారికి మనసుకు సంబంధించిన రోజుగా చెప్పాలి. ఎవరో ఒకరి గురించి నిజము తెలుస్తుంది. పాత బాధ మళ్ళీ గుర్తొచ్చినా అది మిమ్మల్ని బలంగా చేస్తుంది. ఒక మాట గుర్తుంచుకోండి, మీ నిశ్శబ్దాన్ని అర్థము చేసుకున్న వాళ్ళే మీ జీవితంలో ఉండాలి. పంతొమ్మిదవ తేదీ దేవుడు సహాయం స్పష్టంగా కనిపించే రోజు అని చెప్పాలి.
పంతొమ్మిదవ తేదీ వచ్చేసరికి వృషభ రాశి వారి జీవితంలో ఒక చిన్న వెలుగు కనిపిస్తుంది. అది ఒక శుభవార్త, ఒక ఫోన్ కాల్, ఒక మెసేజ్ లేదా ఒక అనుకోని సహాయం అని చెప్పాలి. మీరు ప్రార్థనలో అడిగిన దానికి దేవుడు విన్నాను అని చెప్పే రోజు ఇది అని చెప్పాలి. ఆర్థికంగా పంతొమ్మిదవ తేదీ ఈరోజు ఆగిపోయిన డబ్బు కదలిక వస్తుంది. అప్పు ఇచ్చిన వారి నుంచి సమాచారం వస్తుంది. చిన్న లాభము కానీ మనసుకు ఆనందాన్ని ఇస్తుంది. పెద్ద మొత్తములో కాకపోయినా దారి తెరుచుకుంటుంది అనే సంకేతం వస్తుంది. ఆధ్యాత్మికంగా పంతొమ్మిదవ తేదీ ఈరోజు దేవుడు పేరు వినిపిస్తుంది. ఆలయానికి వెళ్ళాలనిపిస్తుంది. ఒక మాట మనసులో నిలుస్తుంది. చిన్న పరిహారం: ఈరోజు ఓం నమఃశివాయ లేదా ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పండి. మీ లోపలి భయం తగ్గుతుంది. వృషభ రాశి వారికి పద్దెనిమిదవ తేదీ మనసు లోపల మార్పు వచ్చే రోజుగా చెప్పాలి. పంతొమ్మిదవ తేదీ దేవుడు సంకేతం ఇచ్చే రోజుగా చెప్పాలి. ఇరవైవ తేదీ మీ జీవితంలో ఒక విషయం మీద తుది నిర్ణయం తీసుకునే రోజుగా చెప్పాలి. అది ఏమిటి, ఎవరి ద్వారా జరుగుతుంది, అది మంచిదా చెడ్డదా అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇరవైవ తేదీ తుది నిర్ణయానికి నడిపించే రోజు అని చెప్పాలి. వృషభ రాశి మిత్రులారా, పద్దెనిమిదవ తేదీ మీ మనసును కదిలించింది. పంతొమ్మిదవ తేదీ దేవుడి సహాయం కనిపించింది. అయితే ఇరవైవ తేదీ మీరు తప్పించుకోలేని రోజు, ఒక నిర్ణయం తీసుకోవలసిన రోజు. ఈ రోజు మీ జీవితంలో ఒక ప్రశ్న మళ్ళీ మళ్ళీ మనసులో తిరుగుతుంది. ఇదే మార్గమా? నేను తీసుకున్న నిర్ణయం సరైందా? ఎవరి మాట వినాలి? ఈ గందరగోళం మీ బలహీనత కాదు, మీ ఎదుగుదల సూచన. ఇరవైవ తేదీ ప్రత్యేకత: ఈరోజు ఒక వ్యక్తి మాట బలంగా ప్రభావితం చేస్తుంది. ఒక సంఘటన మీకు స్పష్టతని ఇస్తుంది. మీ అంతరాత్మ బలంగా మాట్లాడుతుంది. సత్యం. ఈరోజు మీకు వచ్చిన ఫీలింగ్ భవిష్యత్తులో నిజమవుతుంది. కాబట్టి మనసులో వచ్చిన తొలి ఆలోచనను నిర్లక్ష్యం చేయకండి. వ్యాపారము, ఉద్యోగ విషయానికి వస్తే ఈరోజు వృషభ రాశి వారికి పని విషయంలో కీలకమని చెప్పాలి. ఉద్యోగములో బాధ్యత పెరుగుతుంది. ఎవరో ఒకరు మీ పనిని గమనిస్తారు. మీ పేరు బయటికి రావడం మొదలవుతుంది. కొందరికి పని మార్పు ఆలోచన వస్తుంది. కొత్త ప్రాజెక్టు సూచన కనిపిస్తుంది. జాగ్రత్త, అతి ఆతృత వద్దు. ఈరోజు వినండి, నిర్ణయం తరువాత తీసుకోండి. ఆర్థిక విషయానికి వస్తే ఈ మూడు రోజుల్లో డబ్బు విషయంలో ఒక నిజం తెలుస్తుంది. ఎవరి మీద ఆధారపడాలో, ఎవరి మాటలు నమ్మాలో, ఎవరి దగ్గర దూరంగా ఉండాలో తెలియజేసే రోజు అని చెప్పాలి. చిన్న లాభం వస్తుంది, కానీ పెద్ద తప్పు తప్పుతుంది. ఇది దేవుడి రక్షణ. కుటుంబ సంబంధాల విషయానికి వస్తే వృషభ రాశి వారు చాలా ఓపికతో కుటుంబ సంబంధాలను మోస్తారు. కానీ ఇప్పుడు ఒకరి అసలు ముఖం తెలుస్తుంది. మాటలు, చేతలు తేడా అర్థమవుతుంది.
మీ విలువ ఎవరికి లేదో స్పష్టమవుతుంది. కొందరికి బాధ కలగవచ్చు, కానీ గుర్తుంచుకోండి, నిజం ఆలస్యంగా వచ్చినా అది విముక్తినిస్తుంది. ఈ మూడు రోజుల్లో మీకు ఇలా అనిపించవచ్చు: ఒంటరిగా ఉన్నట్టుగా, ఎవరూ అర్థము చేసుకోవడం లేదనిపించడం, మాటలు తగ్గించాలనిపించడం. ఇది నెగిటివ్ కాదు, ఇది లోపలి శుద్ధి ప్రక్రియ. దేవుడు మీ జీవితంలోని అనవసరమైన బరువును తీసేస్తున్నాడు. చిన్న పరిహారం: ఈ మూడు రోజుల్లో ఒకరోజు ఇలా చేయండి. ఉదయం స్నానం తరువాత ఇంట్లో దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. మీ ఇష్ట దేవుడి పేరు మనస్ఫూర్తిగా పలకండి. ఫలితం మాటల్లో చెప్పలేము, మనసుకు తెలుస్తుంది. ఈ మూడు రోజుల్లో ఎవరి మాటలకు వెంటనే స్పందించవద్దు. మీ ప్లాన్స్ అందరికీ చెప్పవద్దు. భావోద్వేగాల్లో నిర్ణయం తీసుకోవద్దు. నిశ్శబ్దమే మీ బలం. వృషభ రాశి వారికి పద్దెనిమిదవ తేదీ అంతర్గత మార్పు, పంతొమ్మిదవ తేదీ దైవ సహాయము, ఇరవైవ తేదీ నిర్ణయం. కానీ ఈ నిర్ణయం వల్ల ఏ మార్పు వస్తుంది? శుభవార్త ఎప్పుడు? ఏ విషయంలో అదృష్టం కలిసి వస్తుంది? ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి మిత్రులారా, ఇరవైవ తేదీ నాడు మీరు మనసులో తీసుకున్న నిర్ణయం వెంటనే ఫలితాన్ని ఇవ్వకపోయినా దేవుడు దానికి మార్గం సిద్ధం చేస్తాడు. ఈ నిర్ణయం వల్ల మీ జీవితంలో మూడు మార్పులు నెమ్మదిగా వస్తాయి. మనసుకు భారమైన విషయం తొలగిపోతుంది. మీపై నమ్మకం పెరుగుతుంది. మీ విలువ మీకే అర్థమవుతుంది. ఇది చిన్న విషయం కాదు, ఇది మీ జీవిత మలుపు. ఉద్యోగం, వ్యాపార విషయానికి వస్తే ఈ మూడు తేదీల తర్వాత వృషభ రాశి వారికి పని విషయంలో స్పష్టత వస్తుంది. ఎవరి మీద ఆధారపడాలో క్లారిటీ వస్తుంది. పేరు, గౌరవం నెమ్మదిగా పెరుగుదల కనిపిస్తుంది. ఒక విషయం గుర్తుంచుకోండి, మీ కష్టం వృధా కాలేదు, అది ఆలస్యంగా ఫలిస్తుంది. కొంతమందికి కొత్త బాధ్యత, చిన్న ప్రమోషన్, అదనపు ఆదాయం సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా ఊరట మొదలయ్యే సమయం అని చెప్పాలి. డబ్బు విషయంలో ఇప్పటి వరకు టెన్షన్ పడిన వృషభ రాశి వారు ఇప్పుడు ఊరట మొదలవుతుంది. ప్లాన్ చేయగల స్థితి వస్తుంది. పెద్ద లాభాలు వెంటనే కాకపోయినా స్థిరత్వం వస్తుంది. చేతిలో డబ్బు నిలుస్తుంది. ఇది దేవుడి ఆశీర్వాదం. కుటుంబ సంబంధాల విషయానికి వస్తే ఈ మూడు రోజులు మీకు ఒక పాఠాన్ని నేర్పుతాయి. మీ నిశ్శబ్దాన్ని గౌరవించని వాళ్ళు, మీ మంచితనాన్ని వాడుకునే వాళ్ళు, మీ బాధను పట్టించుకునే వాళ్ళు, వాళ్ళు మీ జీవితంలో ఉండాల్సిన వారు కాదు. అదే సమయంలో మీ మాట వినకుండా అర్థం చేసుకునే వ్యక్తి, కష్టకాలంలో పక్కన నిలబడే మనిషి మీ జీవితంలో నిలుస్తారు. వృషభ రాశి మిత్రులారా, ఇప్పుడు ఇలా మారుతున్నారు. తక్కువ మాటలు, లోతైన ఆలోచనలు, అవసరము లేని సంబంధాలకు దూరం. ఇది ఒంటరితనం కాదు, ఇది ఆత్మబలం. దేవుడు మిమ్మల్ని లోపల నుంచి బలంగా తయారు చేస్తున్నాడు. వృషభ రాశి వారికి ఈ వీడియో ద్వారా దేవుడు చెప్పే మాట, నువ్వు ఒంటరివి కాదు, నీ కష్టం నేను చూశాను, సమయము రాగానే ఫలితము ఇస్తాను, కాబట్టి ఓపిక కోల్పోవద్దు అని. వృషభ రాశి మిత్రులకు చివరి సందేశం. వృషభ రాశి మిత్రులారా, పద్దెనిమిదవ తేదీ మనసు మారింది, పంతొమ్మిదవ తేదీ దేవుడు సంకేతం ఇచ్చాడు, ఇరవైవ తేదీ మీరు నిర్ణయం తీసుకున్నారు. ఇక వెనక్కి చూడాల్సిన అవసరం లేదు. మీకు ఈ వీడియో మనసుకు తాకితే ఒక లైక్ చేయండి, ఒక కామెంటు చేయండి, మీలాంటి వృషభ రాశి వారికి షేర్ చేయండి. దేవుడి ఆశీర్వాదం మీపై ఎప్పుడూ ఉండాలి. ఓం శాంతి.